తిరుమల లడ్డూ వివాదం గత కొంతకాలంగా వార్తల్లో నిలుస్తోంది. గత ప్రభుత్వం తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి ఉపయోగించారని ఆరోపణలు వస్తున్నాయి. దీనిపై దేశవ్యాప్తంగా చర్చ నడుస్తోంది. ఈ మేరకు ఈ లడ్డూ వివాదం ఇప్పట్లో చల్లారేలా కనిపించటం లేదు. ఈ వివాదంపై వైసీపీ కూడా స్పీడ్ పెంచేసింది. ఈ నేపథ్యంలో ఈ పార్టీ చీఫ్, మాజీ సీఎం జగన్ కీలక నిర్ణయం తీసుకున్నారు. అధికార పార్టీ నాయకులపై ఎదురుదాడికి దిగారు. ఇందులో భాగంగానే వైఎస్ జగన్మోహన్రెడ్డి శుక్రవారం తిరుమలకు రానున్నట్టు ప్రకటించారు. తిరుమల ప్రసాదంపై వివాదం తలెత్తిన నేపథ్యంలో జగన్ పర్యటన ప్రాధాన్యం సంతరించుకుంది. అలాగే సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన రాష్ట్రవ్యాప్తంగా ఉన్న ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించాలని తమ పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు. అయితే శుక్రవారం రాత్రి వరకు జగన్ తిరుమలకు చేరుకోనున్నారు. తిరుమల పర్యటనలో భాగంగా సాయంత్రం నాలుగు గంటలకు గన్నవరం ఎయిర్పోర్టు నుంచి బయలుదేరనున్న జగన్ రేణిగుంట చేరుకుంటారు. అనంతరం రాత్రి ఏడు గంటల వరకు తిరుమలకు చేరుకుంటారు. ఈ మేరకు శనివారం ఉదయం పది గంటల ఇరవై నిమిషాలకు అక్కడి నుంచి బయలుదేరి శ్రీ వెంకటేశ్వరస్వామి వారిని దర్శించుకుంటారు. అనంతరం తిరుమల నుంచి తిరుగు ప్రయాణం కానున్నారు. ఇదిలా ఉండగా మాజీ సీఎం జగన్ కాలినడకన ఆయన తిరుమల చేరుకోనున్నారు. కాగా జగన్ పర్యటనను వైసీపీ నాయకులు, కార్యకర్తలు ప్రతిష్టాత్మకంగా తీసుకోనున్నారు. అయితే తిరుమలలో జగన్ డిక్లరేషన్పై సంతకం చేసిన తర్వాతే దర్శనం చేసుకోవాలనే డిమాండ్ కూటమి నేతల నుంచి వస్తోంది. ఇదే ఇప్పుడు ఉద్రిక్తతకు దారితీస్తోంది. జగన్ పర్యటనను అడ్డుకుంటామని ఉమ్మడి చిత్తూరు జిల్లా టీడీపీ నేతలు పిలుపునిచ్చారు. దీంతో తిరుమలలో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొనే సూచనలు కనిపిస్తుండటంతో పోలీసు బలగాలు అప్రమత్తమయ్యాయి. ys jagan తిరుమలకు రానున్న సందర్భంగా తిరుపతి జిల్లాలో పోలీస్ యాక్ట్ అమలు చేస్తున్నట్టు ఎస్పీ సుబ్బారాయుడు తెలిపారు. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా నేటి నుంచి వచ్చే నెల ఇరవై నాలుగో తేదీ వరకు తిరుపతిలో పోలీస్ యాక్ట్ అమలులో ఉంటుందని వెల్లడించారు. జిల్లా వ్యాప్తంగా సెక్షన్ ముప్పై పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని ఎస్పీ తెలిపారు. తిరుమల లడ్డూ వివాదం నేపథ్యంలో గత కొంతకాలంగా తిరుమల, తిరుపతితో పాటు రాష్ట్రంలో నిరసనలు కొనసాగుతున్నాయి. శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా నెల రోజుల పాటు ఆంక్షలు అమల్లో ఉంటాయని పేర్కొన్నారు. అలాగే పోలీసు శాఖ నుంచి అనుమతి లేకుండా సభలు, భేటీలు, ఊరేగింపులు నిర్వహించవద్దని ఆంక్షలు విధించారు. నిబంధనలు ఉల్లంఘిస్తే కఠిన చర్యలు తప్పవని ఎస్పీ సుబ్బారాయుడు హెచ్చరించారు. ఇకపోతే తిరుమల లడ్డూ వివాదంపై రంగంలోకి దిగేసింది సిట్ టీం. సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆధ్వర్యంలో తొమ్మిది మంది సభ్యులు తమ పని మొదలుపెట్టేశారు. వైసీపీ ప్రభుత్వం హయాంలో తిరుమలకు నెయ్యిని ఎక్కడెక్కడి నుంచి కొనుగోలు చేశారు? టెండర్లు ఎవరెవరికి ఇచ్చారు? ఆ కంపెనీల లావాదేవీలేంటి? దీని వెనక ఎవరు కీలక పాత్ర పోషించారు? ఇలా రకరకాల విషయాలు వెలుగులోకి రానున్నాయి. తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిసిందన్న రిపోర్టు దేశవ్యాప్తంగా సంచలనం రేపింది. రేగుతూనే ఉంది. వివిధ రాష్ట్రాలతో పాటు కేంద్ర ప్రభుత్వం పెద్దలు రంగంలోకి దిగేశారు. మరోవైపు హిందూ సంఘాలు మండిపడుతున్నాయి. ఈ పాపానికి కారణమైన వారికి శిక్ష పడాల్సిందేనని దుయ్యబట్టాయి. పరిస్థితి గమనించిన chandrababu సర్కార్ తొమ్మిది మంది సభ్యులతో కలిసి సిట్టు ఏర్పాటు చేసింది.
Guntur range I G Sarvashreshtha Tripathi S I T చీఫ్గా వ్యవహరించనున్నారు. సభ్యులుగా Visakhapatnam range D I G Gopinath Jatti, Kadapa S P Harshavardhan Raju, Tirupati అదనపు ఎస్పీ వెంకట్రావు, డీఎస్పీలు సీతారామారావు, శివనారాయణ స్వామి, అన్నమయ్య జిల్లా inspector Satyanarayana, N T R police commissionerate inspector Umamaheswari, Chittoor జిల్లా సీఐ సూర్యనారాయణ ఇందులో సభ్యులు. గురువారం డీజీపీ కార్యాలయంలో సిట్ టీంతో డీఐజీ ద్వారకా తిరుమలరావు సమావేశమయ్యారు. వారికి పలు సూచనలు చేశారు. తిరుమల లడ్డూకు ప్రపంచవ్యాప్తంగా ప్రజల్లో ఉత్కంఠ నెలకొనడంతో దర్యాప్తు క్షుణ్ణంగా చేయాల్సిన విషయాన్ని నొక్కి వక్కాణించారు. దీనికి సంబంధించి కొంత డీటెయిల్స్ను సిట్కు అందజేసినట్టు సమాచారం. దీంతో శుక్రవారం నుంచి సిట్ టీం రంగంలోకి దిగేసింది. ఇదిలా ఉండగా సిట్కు సహకారం అందించాలని టీటీడీ ఈవోను ఆదేశిస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. సిట్ టీం నేరుగా తిరుమల వెళ్లి టీటీడీ ఈవోను కలిసి ఈ కేసుకు సంబంధించి డీటెయిల్స్ తీసుకోనుంది. టీటీడీకి ఏయే సంస్థలు నెయ్యి సప్లై చేశాయో తెలుసుకోనుంది. ఆ తర్వాత నెయ్యి తయారీ కంపెనీలు డేటాను సేకరించనుంది. వాటికి అర్హత ఉందో లేదో తెలుసుకోనుంది. అర్హత లేని కంపెనీలు ఎన్ని ఉన్నాయి అనే దానిపై కూపీ లాగనుంది. నెయ్యిపై గతంలో రీసెంటుగా వచ్చిన రిపోర్టులను పరిశీలించనుంది. చివరకు టెండర్ల వ్యవహారంపై దర్యాప్తు చేయనుంది. మాజీ ఈవో, మాజీ చైర్మన్లను సైతం విచారించే అవకాశమున్నట్టు ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి. వీలైతే వారిని అదుపులోకి తీసుకున్నా ఆశ్చర్యపోనక్కర్లేదని అంటున్నారు.